కేటీఆర్ గారు కాంగ్రెస్ పైన మాట్లాడే కంటే ముందు వారి అంతర్గతంగా పార్టీ వ్యవహారం అయినప్పటికీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది అఫీషియల్గా. Not only letter leakage, స్వయంగా కవిత గారే కేసీఆర్ గారు దేవుడు, పక్కన కొన్ని దయ్యాలు ఉంటున్నాయని ఆ దయ్యాల గురించి ఎవరో వారు జవాబు చెప్పి మమ్మల్ని అడిగితే మంచిగుంటుంది. కాదు ఇప్పుడు సరైన అనేక కవిత గారి మీడియా కవరేజ్, కవిత గారి యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లు లీకేజీల మీద పాపం ఫీల్ అయి ఏదో ఒకటి గట్టిగా అంటే కవిత గారిది పోయి మళ్ళీ కేటీఆర్ గారికి ముందు వస్తారని ఆలోచనతో చెప్పినా ఎందుకు చెప్పినా తెలియదు. బేస్లెస్ ఆరోపణల మీద రియాక్ట్ అయ్యే అవసరం లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని విమర్శించే కంటే ముందు మీ పార్టీలో మీ కుటుంబ సభ్యురాలు కేసీఆర్ గారు దేవుడు, పక్కన కొంతమంది దయ్యాలు ఉన్నారు, నా లేఖ లీక్ కావడం అంటేనే దానికి నిదర్శనం అని చెప్పిన దానికి జవాబు చెప్పి దాని తదుపరి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తే మేము మా నాయకత్వం తప్పకుండా జవాబు చెప్తామని మనం చెప్తాం.